Hi friends, welcome to our channel Telugu Muchata. Pavan Sai అంటే పెద్దగా ప్రేక్షకులు గుర్తుపట్టలేకపోవచ్చేమో, కానీ మధుమందారం సీరియల్లో హీరో అంటే ఇట్టు గుర్తుపట్టేస్తారు. అయితే తాజాగా పవన్ సాయి గురించి ఓ వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. తన పెళ్లి విడాకుల గురించి వస్తున్న రూమర్స్ పై క్లారిటీ ఇస్తూ సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు నటుడు పవన్ సాయి. బుల్లితెరపై సంచలనం సృష్టించిన సీరియల్లో మొగలిరేకులు కూడా ఒకటి. అయితే ఈ సీరియల్లో నటించిన చాలా మంది నటీనటులకు మంచి గుర్తింపు వచ్చింది. ఈ సీరియల్ ద్వారా సినీ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన నటీనటులు తెలుగు ప్రేక్షకులకు మరింత చేరువయ్యారు. అందులో పవన్ సాయి కూడా ఒకరు. మొగలిరేకులు సీరియల్లో ముఖ్య పాత్రలో నటించి మెప్పించారు. ఇక ఆ తర్వాత బ్యాక్ టు బ్యాక్ సీరియల్తో అలరించారు. దాదాపుగా 13 సంవత్సరాలుగా బుల్లితెరపై హీరోగా రాణిస్తున్నారు పవన్ సాయి. అయితే కొద్ది రోజులుగా పవన్ సాయి వ్యక్తిగత జీవితం గురించి కొన్ని రూమర్స్ సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. పవన్ సాయి తన భార్యతో విడిపోయారని, చాలా రోజులుగా వీరిద్దరూ వేరువేరుగా ఉంటున్నారని టాక్ నడుస్తుంది. ఇక తన పెళ్లి విడాకుల గురించి వస్తున్న రూమర్స్ పై నా పర్సనల్ లైఫ్, వైవాహిక జీవితం గురించి ఏవేవో మాట్లాడుకుంటున్నారు. నేను మధు పరస్పర అంగీకారంతో చాలా కాలం క్రితమే విడిపోయాం. ఇప్పుడు మా జీవితాలు మేము బ్రతుకుతున్నాం. ఏదేమైనా సరే ఇప్పటికీ ఒకరికి ఒకరం సపోర్ట్ గా ఉంటాం. కాబట్టి ఎవరూ మా గురించి దిగులు పడకండి. నేను నా పర్సనల్ లైఫ్ గురించి ఎక్కువ మాట్లాడడానికి ఇష్టపడను. కాబట్టి మా నిర్ణయాన్ని గౌరవిస్తారని ఆశిస్తున్నాను అంటూ రాసుకొచ్చారు. పవన్ సాయి గతంలో మధు అనే అమ్మాయిని పెళ్లి చేసుకున్న విషయం తెలిసిందే. అయితే ఎప్పుడు సీరియల్ అంటూ బిజీగా ఉండే పవన్ సాయి ఇటీవలే సోషల్ మీడియా వేదికగా ఫ్యాన్స్ తో చిట్చాట్ చేశారు. అందులో ఓ అభిమాని వదిన బాగున్నారా అని అడగ్గా నాతో ఎవరూ లేరు, నేను ఒంటరివాడిని అంటూ రిప్లై ఇచ్చారు. దీంతో వీరిద్దరు విడాకుల మ్యాటర్ తెరపైకి వచ్చింది. కొన్నేళ్లుగా పవన్ సాయి సీరియల్లో కనిపించడం లేదు. అయితే ఇదిలా ఉంటే అయితే తాజాగా ప్రముఖ ఛానల్లో ప్రసారం అవుతున్న జగదాత్రి సీరియల్లో మళ్లీ ఘట్టమనేని కుటుంబం ఎంట్రీ ఇచ్చింది. దీంట్లో పవన్ సాయి కూడా సందడి చేశారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.